నమస్తే నమస్తే, బావునా?
బాగా రెడీ.
బా ఏ నేను వస్తున్నా కానీ నీవే కనిపిస్తలేవు.
చాలా రోజులకి గెలవాలి. అంతేనా?
ఎట్లా రేట్ ఇవి?
ఒకటి ముప్పై చెప్తుంది.
Funds one lakh thirty thousand చెప్తున్నారు, ఒక లక్ష ముప్పై వేలు. ఎన్ని పళ్ళు ఉంటాయి?
నాలుగు రెండు.
లెఫ్ట్ది నాలుగంట, రైట్ సైడ్ ఏమో రెండు పళ్ళ కూడానంట. మన దేవురు మల్దకల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
మల్లకల్.
ఏం పేరు?
గోపాల్.
గోపాల్. వివి పని అయితే గ్యారంటీ?
గ్యారంటీ.
అడిగిరు ఎవరన్నా?
అడుగుతారు.
ఎట్లా అడుగుతారు?
ఒకటి ఐదుకి అడిగినారు.
ఒకటి ఐదుకి అడిగినారట. మళ్ళీ నువ్వెంత ఉన్నావు ఫైనల్?
నేను ఇరవై అన్న.
ఒకటి ఇరవై అయితే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి నచ్చితే ఈ గోపాల్ని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు.
రెండు తొమ్మిదిలు ఐదు తొమ్మిది రెండు ఐదులు రెండు ఒకట్లు రెండు ఎనిమిది.
రెండు తొమ్మిదిలు ఐదు తొమ్మిది రెండు ఐదులు రెండు ఒకట్లు రెండు ఎనిమిది. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే ఈ మల్దకల్ గోపాల్ని కాంటాక్ట్ చేయండి. సైడ్ చూద్దాం దీన్ని. రెండు పాల కూడాను. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.